నెల్లూరు నగరంలోని ఆదిత్య నగర్ చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో రేష్మి కబాబ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో రేష్మి హలీం స్టాల్ ఏర్పాటు చేయటం జరిగింది. రంజాన్ పర్వతరాన్ని పురస్కరించుకుని ముప్పై రోజుల వరకు ఈ హలీం స్టాల్ను ఏర్పాటు చేస్తామని, తమ వద్ద మటన్ హలీం ప్రత్యేకంగా చేసి కేవలం రెండు వందల ఇరవై మాత్రమే అంటూ, కావున నెల్లూరు ప్రజలంతా కూడా మటన్ హలీం కొరకు ఒకసారి రేష్మి హలీం విచ్చేసి ఒకసారి రుచి చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు సర్దార్ అలీ ఖాన్, సిబ్బంది షేక్ అబ్దుల్లా తెలిపారు.
పేరు షేక్ అబ్దుల్లా అండి. మన రేష్మి కబాబ్ వాళ్ళది హలీం పాయింట్ పెట్టాం. నెంబర్ వన్ హలీం పాయింట్ అండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి టూ ట్వంటీ రూపీస్కి ఇస్తున్నాం. హాఫ్ కిలో వచ్చి ఫోర్ ట్వంటీ రూపీస్కి ఇస్తున్నాం అండి. ఫుల్ క్వాలిటీ, టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒకసారి వచ్చి ట్రై చేయండి. మన చిన్న పార్క్ రూట్లోనే పెట్టున్నాం అండి. మెయిన్ రోడ్లోనే, చిన్న పార్క్ రూట్లోనే. క్వాలిటీ పరంగానే టేస్ట్ పరంగానే నెంబర్ వన్ అండి.
ప్రైజెస్
ప్యూర్ మటన్తో చేస్తాము.
ప్రైస్ ఇప్పుడు మీరు స్టార్టింగ్ ఎంత పెట్టున్నారండి?
టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి టూ ట్వంటీ రూపీస్ పెట్టున్నాం సార్.
ఆ.
హాఫ్ కిలో వచ్చి ఫోర్ ట్వంటీ రూపీస్ పెట్టున్నాం. ఇక్కడ కప్లో తినడానికి టూ హండ్రెడ్ పెట్టున్నాం. రీజనబుల్ ప్రైస్లో, సామాన్య ప్రజలకు అందుబాటు ధరలో పెట్టున్నాం. క్వాలిటీ మాత్రం కాంప్రమైజ్ కాము. హైదరాబాద్లో ఎలా ఉన్న హైదరాబాద్లో ఎలా ఉంటుందో సేమ్ క్వాలిటీతో సేమ్ మాస్టర్స్తో చేస్తున్నాం అండి. అందరూ ఒకసారి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇది ఏరియా ఎక్కడ వస్తుందండి?
మన చిన్న స్పార్క్ మెయిన్ రూట్లో వస్తుందండి. ఆదిత్య నగర్లో మెయిన్ రోడ్లోనే లెఫ్ట్లో ఉంటుందండి.
మీ పేరండి?
నా పేరు షేక్ అబ్దుల్లా అండి.
అవునండి, ఇప్పుడు హలీము హైదరాబాద్కే పరిమితం అయింది. ఇప్పుడు నెల్లూరులో కూడా బాగా ఫాలోయింగ్ ఉంది. సో మీకు సేల్స్ ఎలా ఉంది?
సేల్స్ పరంగా చాలా బాగుందండి. కస్టమర్ బాగా లైక్ చేస్తున్నారు. చాలా బ్రాంచ్లు పెట్టున్నాం మా రేష్మి కబాబ్ సెంటర్.
మీ ఎక్కడెక్కడ ఉన్నాయి బ్రాంచెస్?
మన బార్కా సెంటర్లో ఉందండి, అన్నమయ్య సర్కిల్లో, బుచ్చిలో, మన చిన్న పార్క్ రూట్లో, మినీ బైపాస్లో మన చాలా బ్రాంచ్ ఉంది.
ఈ ఈ ప్రిపరేషన్ అంతా కూడా మీ యొక్క ఫ్రాంచైజ్ నుంచే వస్తుందా ఐటము?
అవునండి, మెయిన్ బ్రాంచ్ నుంచి ప్రిపరేషన్ అయ్యి సబ్ బ్రాంచ్లకి డిస్ట్రిబ్యూట్ అవుతుంది.
ఈ హలీం అనేది ఎంత టైం పడుతుందండి ఒకసారి ప్రిపేర్ చేయడానికి?
సిక్స్ టు ఎయిట్ అవర్స్ పడుతుందండి.
ఓన్లీ అది మటన్ హలీమేనా, మీ దగ్గర చికెన్ హలీం కూడా అవైలబుల్ ఉంటుందా?
ఓన్లీ మటన్ అండి.
మటన్
మటన్ తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. దాని టేస్ట్ చాలా బాగా వస్తుంది.
టేస్టింగ్ ఉంటుంది. ఇది ఈ హలీం అనేది మీరు ఎన్ని రోజుల వరకు ఇక్కడ ఆ, పెట్టడం జరుగుతుంది?
రంజాన్ నెల మొత్తం అండి. థర్టీ డేస్ పెడతాం.
అప్రాక్స్ థర్టీ డేస్ పెడతారు.
థర్టీ డేస్ పెడతాం.
అంటే అంటే ఈ రంజాన్ మాసం అంతా కూడా హలీం మీ దగ్గర దొరుకుద్ది.
దొరుకుద్ది.
ఓకే అండి, ఫర్దర్ ఎంక్వైరీకి మీ వాట్సాప్ నెంబర్ కూడా ఏమైనా ఇవ్వగలుగుతారా?
ఇస్తానండి.
నెంబర్ చెప్పండి.
నా కాంటాక్ట్ నెంబర్ అండి nine zero three zero two double five one two seven అండి.
మీ ఫుల్ నేమ్ అండి?
షేక్ అబ్దుల్లా అండి.
Thank you అండి, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.